వనపర్తి జిల్లా అమరచింత మండల కేంద్రంలో స్థానిక పోలీస్ స్టేషన్ ఆవరణంలో అమరచింత ఎస్ఐ సురేష్ మాట్లాడుతూ అన్ని మతాలకు, కులాలకు సంబంధించిన వారితో అవగాహన సదస్సు నిర్వహించారు. వివిధ మతస్థులు దేవాలయంలో, మసీదులో, చర్చిలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుని సరైన భద్రత పాటించాలని, అన్ని కులాల మతాల పండగ వేళల్లో సామరస్యంగా నడుచుకోవాలని, శాంతి భద్రతలు నెలకొల్పాలని వారు పేర్కొన్నారు. కార్యక్రమంలో అమరచింత SI Suresh, ASI Zameer, police station సిబ్బంది, గ్రామ పెద్దలు, వివిధ మతాలకు చెందిన పెద్దలు పాల్గొన్నారు. RRR news reporter గుమ్మడి, మహబూబ్ నగర్ జిల్లా.
సార్, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి ఇవ్వండి. ఎవరైనా పరిశీలిస్తారు, చూస్తారు.
ఈ హోల్స్ వల్ల మనకు అంత సేఫ్టీ జరుగుతుంది.
ఇది చాలా సెక్యూర్. ఇది
వేరే వేరే లాకులు పెట్టుకుంటే ఏంటంటే మొత్తం ఓపెన్ గా కనిపిస్తుంది.
జస్ట్ ఒక ఇట్లా అంటే ఊడిపోతాయి.
ఇది ఏం కనిపించదు, హోల్ ఒకటే కనిపిస్తుంది.
జస్ట్ ఇట్లా అంటే ఊడిపోతుంటాయి.
తాళం వేసేది మాత్రమే కనబడుతుంది కనుక వాడిని బ్రేక్ చేయడానికి రాదు.
ఆడు వాడు ఉన్నాడా లేదా అనేది డిసైడ్ చేసుకోలేడు ఒక వ్యక్తి.
ఉన్నది లేదనేది వాళ్ళకి తెలియదు.
బయటికి ఎక్కడైనా పోయినా అది ఒక్కటి తాళం వేసుకొని పోవచ్చు.
ఓపెన్ కనిపిస్తుంది తాళం వేసి.
అది లోన్ వీడియో పెట్టింది ఒకటి, దాంట్లో చూడండి.
అది కనిపించదు అట్లా.
దగ్గర ఇది ఏర్పాటు చేసుకొని, అదేవిధంగా సీసీ కెమెరా కూడా ఏర్పాటు చేసుకోవాలని మా తరపు నుంచి విజ్ఞప్తి. ఒకవేళ మీకు, సార్ మీరు తెప్పించింది ఎక్కువ అమౌంట్, మాకు ఇబ్బంది అవుతుంది అని అనుకుంటే, ఇది 550 రూపాయలు. మీరే వాళ్ళ నెంబర్లు ఇస్తాము, ఫోన్ నెంబర్లు ఇస్తాము, మీరే తెప్పించుకొని ఒక వారం లోపల ప్రతి ఈ మన మండలంలోని ప్రతి టెంపుల్స్ దగ్గర, చర్చి దగ్గర, మసీద్ దగ్గర ఇది ఏర్పాటు చేసుకొని, మనకి సిచ్యువేషన్ బట్టి, ఆ టెంపుల్ యొక్క వాతావరణము, ఆవరణం బట్టి సీసీ కెమెరాలు ఎన్ని అవసరం ఉన్నాయి, ఎంత అవకాశం ఉంటుంది అనేది చూసుకొని సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. వాటిని నిరోధించే క్రమంలో కొన్ని మనం పెద్దలు సామెత చెప్పారు ఏమని, ఇది మన అమరచింత బ్యాంకులో దొంగతనం జరిగింది. జరిగితే ఇప్పుడు వాళ్ళు సీసీ కెమెరాలు పెడుతున్నారు, సైడ్లకు వెళ్ళి గ్రిల్స్ పెడుతున్నారు, సెక్యూరిటీ గార్డు పెడుతున్నారు, ఏమేమి పెడుతున్నారు. అదే బిఫోర్ ఇది పెట్టింటే జరగపోయే అవకాశాలు తక్కువ ఉండేది. ఎందుకు చెప్తున్నా అంటే, అమరచింత దొంగతనం చేయడానికి వాళ్ళు దాదాపుగా 3 నెలల నుంచి ప్రయత్నం చేస్తే వివిధ రాష్ట్రాల్లో తిరిగిర్రు. మన అమరచింత, మన వనపర్తి, ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాల్లో గద్వాల తిరిగిర్రు, తర్వాత నారాయణపేట, మరికెలు, దేవరకద్ర, వివిధ ప్రాంతాల్లో తిరిగి ఏ బ్యాంక్ అయితే ఈజీగా ఉందో దొంగతనం చేయడానికి రెక్కి నిర్వహించారు. రెక్కి నిర్వహిస్తే అతి దరిద్రంగా, అంటే మెజర్ సెక్యూరిటీ పరంగా అతి తక్కువ ఉన్నది అమరచింత అని డిసైడ్ చేసుకొని, సరౌండింగ్ కూడా ఈజీగా ఉందని, వెనక చెట్లు కంపలు అవి ఉన్నాయని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు దీన్ని సెలెక్ట్ చేసుకొని ట్రై చేసిర్రు. 2 రోజులు వరుసగా వచ్చి దొంగతనం ట్రై చేస్తే కూడా బ్యాంకులో